ప్రేమ అనేటువంటి ఒక కథాంశాన్ని తీసుకుంటారు, రెండో పక్కన నేరం. ఈ రెండు కథాంశాల్లో మాత్రం రామ్ గోపాల్ వర్మకి మంచి పేరే ఉంది. ఒక గులాబీ చూసినా, ఒక రంగీలా చూసినా, ఆ తర్వాత శివ లాంటి సినిమాలు చూసినా, క్షణక్షణం లాంటి సినిమాలు చూసినా, రక్త చరిత్ర లాంటి సినిమాలు చూసినా, ఇవన్నిట్లో ఒకటే చూసుకుంటే కనుక ప్రేమలోనేమో విపరీతమైన ఎక్స్పోజింగ్ ఆఫ్ హీరోయిన్ కనబడుతుంది. అదే సమయంలో రక్త చరిత్రలు, శివ లాంటి వాటిట్లలో నేరం చేస్తే తప్పేం కాదనేటువంటి లెక్కలు తేల్చేటువంటి ప్రయత్నంలో సమాజం మొత్తాన్ని కూడా అడ్డకోలుగా వెళ్ళమనేటువంటి తరహా వ్యవహార శైలిని రామ్ గోపాల్ వర్మ చూపెట్టారు. అయితే ఈ రెండిటికి అతీతమైంది ఎన్టీ రామారావు జీవితం. ఎన్టీ రామారావులో ఒక యోగి ఉన్నాడంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే క్రమశిక్షణతో పైకొచ్చినటువంటి వ్యక్తి. ఎక్కడో కృష్ణా జిల్లాలో పాలు పిండుకుని తీసుకెళ్లి విజయవాడలో అమ్ముకుని ఆ తర్వాత ఒక్కొక్క అడుగు పైకెళ్తూ రంగస్థలం నుంచి ఆ సినీ రంగంలోకి అడుగుపెట్టి సినీ రంగంలో కూడా చిట్ట చివరి రోజు వరకు క్రమశిక్షణతోనే నటించినటువంటి వ్యక్తి. తన సంపాదనలో కూడా కుటుంబం మొత్తానికి ఏమాత్రం బాధ్యతను వదిలేయకుండా జాగ్రత్తగా చూసినటువంటి వ్యక్తి. ఇంకొక పక్కన ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలకి అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలని మొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తి. సంస్కరణల విషయంలో ధైర్యంగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆ తరువాత కాలంలో తన కుటుంబంలో ఎదురైనటువంటి సవాళ్లను కూడా జాగ్రత్తగా ఎదుర్కొని అందరికీ కూడా అండగా నిలబడినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి జీవితం అంటే ఆషామాషి కాదు. ఆ జీవితానికి సంబంధించినటువంటి అంశాలను ఈరోజు తెర మీదకి ఎక్కించాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే లేదా తెలంగాణలో చూసుకుంటే ఎన్టీఆర్ అభిమానుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుంది. ఒకటి రెండు కాదు, కోట్లల్లో ఉంటుంది. ఆ కోట్లాది మందికి ఎన్టీఆర్ చేసినటువంటి చిన్న పొరపాట్లుని పక్కన పెట్టేసుకుని ఇప్పటికి కూడా ఆయన్నే తమ ఆరాధ్య దైవంగా భావించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈవెన్ సినీ రంగం మొత్తం కూడా ఆయన్నే ఆరాధ్య దైవంగా కొలిచేటువంటిది, ఆయనకి ఈ రోజు కూడా ఆదర్శ పురుషుడిగానే కొలిచేటువంటిది. అట్లాంటి ఎన్టీ రామారావు కథ తీయాలంటే బాధ్యతతో కూడినటువంటి పని, చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పని. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఉన్నటువంటి మంచి చెడులు ఆయనకే తెలుసు, లేదా ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు ఆ తర్వాత ఇంటర్ప్రిటేషన్ చేయడం ద్వారా పరువులు తీసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఆ పరువులు తీసినా కూడా పార్టీ మొత్తం ఆయన్ని కాపాడుకుంటూనే వచ్చింది. తెలుగు సమాజం కూడా ఆయన్ని తమవాడుగానే ఈ రోజు కూడా భావిస్తున్నటువంటి అట్లాంటి ఎన్టీ రామారావు గురించి ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీస్తే అది కాస్త మొత్తం అభిమానుల్లోనే ఒక నెగిటివ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈవెన్ ప్రజల్లో కూడా ఒక నెగిటివ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ఇప్పుడు ప్రారంభించబోయేటువంటి సినిమా కరెక్ట్గా ఎన్నికలకి ఏడాది ముందు తెరకెక్కేటువంటి, రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సమయానికి తెలుగుదేశం పార్టీకి ఇది ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో కూడా వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి స్టేజ్ అనమాట.
ఓవరాల్గా చూసుకుంటే రామ్ గోపాల్ వర్మ వ్యక్తి మంచోడా చెడ్డోడా అనేది ఆయనకి వ్యక్తిగతానికి సంబంధించిన అంశం. కానీ ఆయన తీసినటువంటి సినిమాల్లో చూసుకుంటే ఒక రక్త చరిత్ర కావచ్చు, లేకపోతే బెజవాడ రాజకీయానికి సంబంధించి తీసినటువంటి కావచ్చు, రెండిట్లలో కూడా ఒకటే కోణాన్ని ప్రొజెక్ట్ చేశారు. అందులో ఉన్నటువంటి ఇన్డెప్త్ కంటే కూడా క్రైమ్ ఎలిమెంట్ని హైలైట్ చేస్తూ, సెక్స్ ఎలిమెంట్ని హైలైట్ చేస్తూ, దాంట్లో ఉన్నటువంటి సెన్సేషనల్ పాయింట్స్ చుట్టూతానే కథంతా తిప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎన్టీఆర్ జీవిత చరిత్రలో పాజిటివ్ అంతా పక్కకు పోయి అందులో ఉన్నటువంటి క్రైము, సెన్సేషను, సెక్స్ లాంటి ఇష్యూస్ని కనుక బయటికి తీసుకుని దాన్నే హైలైట్ చేస్తే అది తెలుగుదేశానికి మైనస్తే, అటు పక్కన బాలకృష్ణకి మైనస్తే, ఎన్టీఆర్ జీవితానికి సంబంధించిన పరువులు పోగొట్టుకునేటువంటి చర్య. మరి దానికి అంగీకరించడం ద్వారా ఏం చెయ్యాలనుకున్నారన్నటువంటిది ఈ రోజున బాలకృష్ణ లేదా ఆయన సన్నిహితులు తేల్చుకోవాల్సినటువంటి అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.